గురుగారు, చాలామంది వాళ్ళ షాప్స్‌లో చూసుకుంటే గోడలు విరిగిపోయి ఇలా చీలిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ అలా ఉంటే వాళ్ళ బిజినెస్ సరిగ్గా అవుతుందంటారా? అవ్వదంటారా? అలాగే ఇంకొంతమంది షాపులలో గ్లాస్‌లో నీళ్ళు నింపుకొని అందులో ఒక నిమ్మకాయ వేసుకొని పెడతారు. అలా జరగడం వల్ల లాభమేనా? నిజంగా అదంతా వర్క్ అవుతుందంటారా?
ఇప్పుడు ఏ షాప్ అయినా సరే, ఏ వ్యాపారం వ్యవహారం ఏదైనా సరే మనం తీసుకోవాల్సిన కనీస జాగ్రత్తలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు వాస్తు ప్రకారం అన్నప్పుడు వాస్తు అంటే ఏమిటి? నిర్మాణ క్రమాన్నే వాస్తు అంటాం. ఆ నిర్మాణ క్రమం మీద చుట్టూ ఉండే వాతావరణ ప్రభావం ఎలా ఉంటుంది, లేదా చుట్టూ ఉండే వాతావరణాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాలనుకుంటే మనమున్న నివాసం ఎలా ఉండాలి, ఈ రెండే ఉంటాయి వాస్తులో, మూడవది ఏది ఉండదు. ఇప్పుడు మనం మన మీద మన చుట్టూ ఉండే ప్రకంపనలు ఎలా పనిచేస్తున్నాయి, బాగా పనిచేయాలంటే ఏం చేయాలి, ఇవన్నీ వాస్తుశాస్త్రంలో చెప్పారు. మనం కూర్చున్న చోటు ప్రథమంగా మనకి మంచి వైబ్రేషన్స్ ఇచ్చేదిగా ఉండాలి. అందుకని మనం చూస్తాం షాపుల్లో అందరూ దేవుడి పటాలు పెట్టుకుంటారు, రాగానే షాప్ క్లీన్ చేసుకుంటారు, ఒక రెండు అగరత్తులు వెలిగించి పెట్టుకోవటం, ఇదంతా మనం చూస్తూ ఉంటాం. That is just satisfying themselves. వాళ్ళని వాళ్ళు మానసికంగా సంతోషపరుచుకుంటారు. ఇట్లా అయితే రోజు బాగా నడుస్తుంది, షాప్లో బిజినెస్ బాగా అవుతుంది అని వాళ్ళ నమ్మకం. ఆ నమ్మకాన్ని ముందుకు నమ్మకానికి తగ్గట్టుగా ఈ పూజలు ఇవన్నీ చేసుకుంటారు. And there will be a hope, ఇవాళ నేను బాగా చేశాను, బాగా షాప్ స్టార్ట్ చేశాను, ఇవాళ బిజినెస్ బాగా అవుతుంది అని ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ఆ రోజు బిజినెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అవ్వకపోతే తను ఏదో తప్పు చేస్తాను అనుకుంటాడు, బాగా అయిందంటే పొద్దున పూజ చేశాను మంచిగా చాలా బిజినెస్ అయింది అనుకుంటాడు. బట్ యాక్చువల్గా అతని మీద పనిచేసేవన్నీ కూడా ఆ పరిసరాలలో ఉన్నటువంటి వైబ్రేషన్స్.
ఓకే.
ఆ వైబ్రేషన్స్ బాగా పనిచేయాలంటే షాప్ నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ఇప్పుడు మీరు చెప్పారు గోడల్లో బీటలు వారటం ఇదంతా కూడా, ఇవన్నీ కూడా దరిద్ర హేతువు. గోడలు కానివ్వండి, స్లాబ్ కానివ్వండి, లేకపోతే ఫ్లోర్ కానివ్వండి, ఈ బీటలు వారి ఉండటము అన్నది దరిద్ర హేతు. అట్లా ఉండకుండా చూసుకోవాలి షాప్స్. పాతకాలంలో ఒకప్పుడు అట్లా ఉండేవి, కింద స్లాబ్ కానీ, కింద ఫ్లోర్ కానీ, పైన స్లాబ్ కానీ బీటలు వారి ఉండటం అని పాత షాపులు చార్మినార్ దగ్గర కనపడతాయి ఇప్పుడు సిటీలో, లేకపోతే ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్న దగ్గర కనపడతాయి. అంటే చార్మినార్ అంటే హైదరాబాద్ అని చెప్పటం లేదు, మొత్తం ప్రపంచంలో ఎక్కడైనా ఓల్డ్ సిటీ అని ఒకటి ఉంటుంది, న్యూ సిటీ ఒకటి ఉంటుంది. ఆ న్యూ సిటీ తర్వాత ఓల్డ్ సిటీ అయిపోయి మళ్ళీ ఇంకో న్యూ సిటీ తయారవుతూనే ఉంటుంది, విస్తరించటమే ఇదంతా. మన దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి చార్మినార్ దగ్గర ఓల్డ్ సిటీ అంటాం, అలియాబాదు, షాలీబండ ఇవన్నీ కూడా. ఇప్పుడు వచ్చేసరికి కోటి ఇదంతా కూడా ఒకప్పుడు న్యూ, ఇప్పుడు కోటి కూడా ఓల్డ్ సిటీ అయిపోయింది. దానికంటే ఇంకా ఇటు ఉత్తరానికి పెరుగుతూ పోతూ ఉంది హైదరాబాద్. ఇప్పుడు మళ్ళీ పడమరకి పెరుగుతుంది గండిపేట దిక్కటంతా.
ఓకే.
సో ఇది నిరంతర ప్రక్రియ. అయితే అటువంటి షాపుల్లో ఉన్న వాళ్ళకే ఈ సమస్యలు వస్తాయి. కొందరికి కన్స్ట్రక్షన్ సరిగ్గా లేనప్పుడు గోడల్లో బీటలు వస్తాయి. కన్స్ట్రక్షన్ సరిగ్గా లేనప్పుడు సాధారణంగా నల్లరేగడి ఉండే చోట్ల పునాదులు వేసి కట్టడం కుదరదు, దానికి ప్లింత్ బీమ్స్ వేస్తారు. ఆ ప్లింత్ బీమ్స్ గోడలు కడతారు. ఆ బీమ్స్ ఏదైనా కారణం చేత కొంచెం వంగినా కూడా ఈ గోడలన్నీ బీటలు వారుతాయి.
Okay.
So whatever is the reason, గోడలు బీటలు వారటము అన్నది మంచిది కాదు. ఒక్కోసారి గోడలు బీటలు వారితే ఇంకా వాటిని రిపేర్ చేయటం కూడా ఒక్కొక్కసారి సాధ్యం కాదు. అటువంటిప్పుడు ఆ గోడ మొత్తం తీసి మళ్ళీ కట్టుకోవాలి. అంటే రెండు కాలమ్స్ 10-10 అడుగులకి ఒక కాలం ఉంటుంది. ఈ రెండు కాలమ్స్ మధ్యన ఉన్న గోడను మొత్తం తొలగించి మళ్ళీ కట్టుకుంటే అది ఫ్రెష్గా ఉంటుంది.
Okay.
దానికి ఊరికే ప్యాచెస్ చేస్తూ లేకపోతే వైట్ సిమెంట్తో అతుకు పెడుతూ ఉండటము ఇవన్నీ కరెక్ట్ కాదు.
Okay.
So బీటలు వారినా, ఎక్కడ బీటలు వారినా కూడా ఈ బిజినెస్ అన్నది కానీ లేకపోతే ఆర్థిక లావాదేవీలు కానీ ఇవన్నీ కూడా సజావుగా జరగవు. ఒక మెయింటెనెన్స్ అనేది తప్పకుండా చేయాలి. అంత బాగా ఉన్నా కూడా మన మెయింటెనెన్స్ ఉండాలి. ఊడవటం, తుడవటం, అలంకరించటము, బూజు దులపటము, ధూపం వేయటము, ఇదంతా మెయింటెనెన్స్ కిందకు వస్తుంది. ఇప్పుడు ఒక క్రికెటర్ ఉన్నాడు, బ్యాట్తో క్రికెట్ ఆడతాడు, బాగానే ఉంది. కానీ ఆ బ్యాట్కి అవిసె నూనె పెట్టి బాగా మెయింటైన్ చేస్తుంటారు వాళ్ళు. So the temperament of bat ఉంటుంది. ఏ ఫీల్డ్లో తీసుకున్న ఒక షూటర్ ఉన్నాడు, తను అవసరమైనప్పుడే గన్ తీసి వాడడు, దాన్ని మేము చూడు వారానికి ఒకసారి ఆయిలింగ్ ఇదంతా చేస్తూ ఉంటారు.
Clean చేస్తా.
సో that అవసరమైనప్పుడు ఇబ్బంది లేకుండా అది పనిచేస్తుంది. మెయింటెనెన్స్ లేకపోతే పని చేయటం కొంచెం మొరాయిస్తుంది. ఏదైనా అంతే, ఇల్లు కూడా అంతే. వాస్తు ప్రకారం ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే బిజినెస్ కూడా బాగా అవుతుంది. మన దగ్గర ఉన్న వైబ్రేషన్స్ని కంట్రోల్ చేయటము, వైబ్రేషన్స్లో పాజిటివ్నెస్ పెంచటము, దీనికన్నిటి కూడా షాప్లో వాళ్ళకి చిట్కాలు నేను నాకన్నా వాళ్ళకి బాగా తెలుసు.
ఓకే.
ఒక క్లిస్టర్ క్లియర్ వాటర్లో నిమ్మకాయ వేయటం, అది కూడా ఏంటి, జస్ట్ అప్పుడే నల్ల నుంచి పట్టుకొచ్చిన నీళ్ళు అక్కడ పెట్టి దాంట్లో నిమ్మకాయ వేయటం కాదు. ఈ నీళ్ళు ఏమిటంటే కాపర్ చెంబులో నీళ్లు తీసుకొని పెట్టాలి. ఇవాళ సాయంత్రం పెడితే రేపు పొద్దున మళ్ళీ ఆ వాటర్ వాడాలి. అంటే 8 అవర్స్ కనీసము కాపర్ చెంబులో కానీ కాపర్ వెసల్స్లో కానీ వాటర్ ఉండాలి. ఆ వాటర్ని గాజు గ్లాసులో పోసి అందులో నిమ్మకాయ వేయటం, లేదా ముందు నిమ్మకాయ పెట్టి తర్వాత ఆ నీళ్లు పోయటం. ఈ కాపర్ బాటిల్లో కానీ, కాపర్ వెసల్లో కానీ, చెంబులో కానీ ఉన్న వాటరు చాలా శక్తివంతంగా తయారవుతుంది. ఆ నీళ్లు తాగితే కూడా గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తాయి, అది అందరికీ తెలుసు.
ఓకే.
ఇటువంటి ప్రక్రియలకి కూడా, అంటే ఇట్లాంటి తాంత్రిక ప్రక్రియలకి కూడా షాప్లో గ్లాసులో నిమ్మకాయ వాటర్ పెట్టడంలో, ఈ వాటర్ పెట్టడం వల్ల ఫలితాలు చాలా బాగుంటాయి. చాలామంది ఏదో నల్ల నుంచి నీళ్ళు పట్టుకొచ్చి పెట్టేస్తారు, ఇది కాదు. ఈ వాటర్ వాడి చూడండి, అద్భుతంగా ఉంటుంది. షాపు ఎప్పుడు ఇన్విటేషన్ ఉండాలి షాప్లో. కొంతమంది చెప్తారు, ఈ షాప్ దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారండి, షాప్లో బిజినెస్ కావట్లేదు అంటారు. వాళ్ళకి ఏంటంటే ఇన్విటేషన్ ల్యాకింగ్. కొంతమంది షాప్ చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, అట్లా పోయే వాళ్ళు కూడా ఒక ఆలోచన వచ్చి షాప్లోకి వస్తారు. వాళ్ళు యూజ్ చేసే తంత్రం ఏమిటి? షాప్ని ఇన్విటేషన్ పెట్టడం. ఇన్విటేషన్ అంటే పెద్ద పెద్ద లైట్లు పెట్టి ఇదంతా కాదు, అవన్నీ మామూలుగా చేస్తారు. కానీ షాప్కి ఎప్పుడు తోరణాలు కట్టి పెట్టడం, మామిడి తోరణాలు కానీ, లేకపోతే అరటి తోరణాలు కానీ, లేకపోతే పువ్వుల తోరణాలు కానీ, ఇట్లాంటి ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి వస్తువులతో తోరణాలు చేసి పెట్టడం వల్ల అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ అవి ఎండిపోయిన దాకా అట్లా ఉంచకూడదు, వారానికి 2 సార్లు కనీసం మారుస్తూ ఉండాలి. దీనివల్ల క్రమంగా అట్రాక్షన్ విపరీతంగా పెరుగుతుంది. వాళ్ళు ఇట్లాంటి అట్రాక్షన్స్ పెట్టకుండా కేవలం లైట్స్ ఇవన్నీ పెట్టి పెడతారు చూసారా, వాళ్ళకి ఆ అట్రాక్షన్ ఆర్టిఫిషియల్ అట్రాక్షన్, అక్కడ బిజినెస్ ఎక్కువ జరగకపోవచ్చు. కానీ ఇది న్యాచురల్ అట్రాక్షన్, దీనివల్ల బిజినెస్ ఎక్కువ జరుగుతుంది వీళ్ళకి. పెద్ద షాప్ కానివ్వండి, చిన్న షాప్ కానివ్వండి. సో ఇట్లాంటి కేర్ తీసుకుంటే చాలా బాగుంటుంది.